మహారాష్ట్ర నాగ్పూర్లోని పలు ప్రాంతాల్లో కర్ఫ్యూ విధించారు. శంభాజీనగర్లోని ఔరంగజేబ్ సమాధికి వ్యతిరేకంగా జరిగిన ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. దుండగులు ఇళ్లు, దుకాణాలపై దాడులు చేయడంతో పాటు వాహనాలకు నిప్పు పెట్టారు. ఈ సందర్భంగా జరిగిన ఘర్షణల్లో 34 మంది పోలీసులు సహా 40 మంది గాయపడ్డారు. ప్రస్తుతం నాగ్పూర్లో పరిస్థితులు అదుపులో ఉన్నట్లు అధికారులు తెలిపారు. మహారాష్ట్రలోని శంభాజీనగర్లో ఔరంగజేబ్ సమాధికి వ్యతిరేకంగా జరిగిన ఆందోళనలతో నాగ్పూర్లో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. సోమవారం అర్ధరాత్రి నాగ్పూర్లోని పలు ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలు జరిగాయి. హంసపురి ప్రాంతంలో రెండు వర్గాల మధ్య అర్ధరాత్రి ఘర్షణలు జరిగాయి. దుండగులు వాహనాలకు నిప్పంటించడంతో పాటు నివాసాలు, షాపులను ధ్వంసం చేశారు. వేర్వేరు ఘటనల్లో 40 మంది గాయపడ్డారు. వారిలో ముగ్గురు డీసీపీలు సహా 34 మంది పోలీసులు, 5 పౌరులు ఉన్నారు. అల్లర్లకు బాధ్యులైన 45 మందిని పోలీసులు అరెస్టు చేశారు. పరిస్థితిని అదుపు చేసేందుకు నాగ్పూర్లోని పలు ప్రాంతాల్లో కర్ఫ్యూ విధించారు. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసులు తెలిపారు. ఆంక్షలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. జనసంచారం లేక ఆయా ప్రాంతాలు నిర్మానుష్యంగా మారాయి. సోమవారం నాగ్పూర్లో జరిగిన అల్లర్ల ఘటనపై శివసేన ఉద్ధవ్ వర్గం అధినేత ఉద్ధవ్ ఠాక్రే, బీఎస్పీ అధినేత్రి మాయావతి, మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ లక్ష్యంగా ఆరోపణలు చేశారు. హోంశాఖ బాధ్యతలు నిర్వర్తిస్తున్న సీఎం తాజా పరిణామాల నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టకపోవడం దారుణమని విమర్శించారు. అల్లర్లకు బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని ప్రతిపక్ష నేతలు డిమాండ్ చేశారు. ప్రజలు శాంతియుతంగా ఉండాలని మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పిలుపునిచ్చారు. వదంతులు నమ్మొద్దని సూచించారు.